Hi friends, welcome to my channel. ఈరోజు చికెన్ పకోడీ చేయబోతున్నాను. చికెన్ పకోడీకి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కిలో చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆయిల్, కార్న్ఫ్లోర్, బియ్యం పిండి, ఫుడ్ కలర్, మిరియాల పొడి, కారం, గరం మసాలా, సాల్టు, ఒక నిమ్మకాయ సగము, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. చికెన్ ఇలాగా చిన్నగా కట్ చేపించుకుని నీట్గా కడుక్కొని ఇప్పుడు దీంట్లోకి కావాల్సినవి వేసుకుందాం. ముందు చికెన్ కలుపుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా, ఫుడ్ కలర్, మిరియాల పొడి, తగినంత సాల్ట్ కొంచెం వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పుదీనా, కొత్తిమీర వేసి 2 స్పూన్ల ఆయిల్ వేసి కలుపుకుందాం. ముందు ఇలా కలుపుకుని మసాలాలన్నీ, కారం, ఉప్పు అన్నీ చికెన్కి పట్టాలి. ఇలాగా అన్నీ కలిసేంత వరకు కలుపుకుని నీట్గా ఇలా కలుపుకున్న చికెన్లో కొన్ని పచ్చిమిర్చి, 2 స్పూన్లు బియ్యం పిండి, క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్. 2 స్పూన్లు కార్న్ఫ్లోర్, అరచెక్క నిమ్మరసం, ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని అరగంట పక్కన పెట్టుకోవాలి. చికెన్ నానితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చికెన్ డీప్ ఫ్రై చేద్దాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకుని ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయింది. మనం కలుపుకున్న చికెన్ని ఫ్రై చేసుకుందాం.
పకోడా అయితే ఇలా రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాం. ఎంతో క్రిస్పీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.